తప్పు చేశామనుకుందామమ్మా, ఏం పర్వాలేదు, చేపల జాల వల్ల వ్యామోహాల వల్ల ఏదో చేస్తాం. చేసిన తప్పు ఒప్పేసుకోవాలి. తప్పు చేయడం మానవ సహజం. చేసిన తప్పు ఒప్పుకుని దిద్దుకోవడం మహాత్ముల లక్షణం. తప్పు చేసి చేయలేదని వాదించడం మూర్ఖత్వం. తాను చేసిన తప్పును ఎదుటివాడి మీద రుద్దేయడమే రాజకీయం అంటారు దాన్ని. తాను చేసి తాను మింగేశానని ఒప్పుకోకపోగా వాడు మింగేశాడంటాడు. ఇది రాజకీయం. అంత దుర్మార్గపు అవస్థకి మనం వెళ్ళకూడదండి. మూడో అవస్థ కూడా పనికిరాదు, మూర్ఖత్వం. తప్పు చేసి చేయలేదని ఎందుకు వాదిస్తున్నారు? నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా అది బయటపడుతుంది. అంతకంటే ఒప్పేసుకుని అవునండి చిన్న వయసులో తెలియక చేశాను క్షమించండి, అయిపోయా. ఒక రెండు రోజులు తలంచుకుంటాం, మిగిలిన కోటి రోజులు నిస్సందేహంగా నిశ్చింతగా బతుకుతామండి, నిశ్చింతగా బతుకుతామండి. పైగా తప్పు ఒప్పుకునేవాడు మహాత్ముడు అంత గొప్పవాడు అన్నారు. మన తప్పు మనం ఒప్పుకోకపోగా ఎదుటి వాళ్ళ మీద రుద్దేస్తూ ఉంటాం. ఇది ఎక్కడ రాజకీయం? ముందు సమస్య ఉంది అని ఒప్పుకోవాలి. ఆరోగ్యం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు.